మహోన్నతమైన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని హిమాన్షి పిల్లల ఆసుపత్రి డాక్టర్ సురేంద్ర బాబు పేర్కొన్నారు. ఈ మేరకు కింగ్ కోటిలోని ఆయన మాట్లాడుతూ శ్రీ శ్రీ మాంచాలమ్మ తల్లి జాతరను పురస్కరించుకుని ఉచిత మెగా శిబిరాన్ని నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటికి ఏజెన్సీ వంటి ప్రాంతాల్లో ప్రజలు సహజ సిద్ధమైన ఔషధ గుణాలు కలిగిన సహజ ఆచారాన్ని వాడుతూ వ్యాధులకు దూరంగా ఉండడం భారతదేశ సాంప్రదాయానికి ప్రత్యేక అన్నారు.
ప్రపంచంలో ఒక్కొక్క దేశంకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నారు. కానీ ప్రపంచ దేశాల్లో అన్నింటికంటే గొప్పనైంది మన భారతదేశం అన్నారు. మన దేశం ప్రపంచానికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, కుటుంబ వ్యవస్థనిచ్చిందన్నారు. గొప్ప సంస్కృతి నేర్పించిందన్నారు. మన సంస్కృతిని మనం తప్పకుండా కాపాడుకోవాలన్నారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా సాంప్రదాయాన్ని కాపాడుకుని ఆరోగ్యంగా ఉండాలన్నారు. మూడు రోజుల పాటు ఘనంగా జరిగిన దేవి మంచాలమ్మ తల్లి పదవ జాతర మహోత్సవ సందర్భంగా ఆదివాసులకు ఉచితంగా మందులు కూడా అందజేశామన్నారు.
అప్పటి వరకు మన చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున భక్తులను మనం ఇక్కడికి తీసుకొచ్చుకొని ఆ పుష్కర మహోత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని కోరుకుంటూ మీకు మంగళ శాసనాలు తెలియజేస్తూ అమ్మవారికి మరొక్కసారి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ మీ అందరికీ భక్తులందరికీ అమ్మవారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మన డాక్టర్ వాళ్ళు కూడా మాట్లాడతారని కోరుకుంటున్నాను.
పూజ్య స్వామీజీ అందరికీ నమస్తే. నేను పిల్లల డాక్టర్ నమ్మ డాక్టర్ సురేందర్ బాబు. ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నా, మనది ఏదైతే ఆచారం ఉందో అది మన సంస్కృతి, మన అస్తిత్వం. ఈరోజు ప్రపంచమంతా ఒక చిన్న గ్రామం లాంటిది. ఈ మొబైళ్ళు, టెక్నాలజీ, టీవీలు వచ్చిన కాలంలో ప్రపంచమంతా కూడా ఒకటే గ్రామం లాంటిది. ఇలాంటి సమయంలో మన ఐడెంటిటీ, మన గుర్తింపు ఏంటంటే మన సంస్కృతి. మన సంస్కృతి మన తల్లి లాంటిది. మనం ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా మన సంస్కృతిని ఇట్లనే కాపాడుకోవాలి. అమ్మవారి మహిమ గురించి నేను మీకు చెప్పాల్సిన పని లేదు. ఖచ్చితంగా అమ్మవారు ప్రపంచానికి, దేశానికి, మీ గ్రామానికి అందరికీ మంచి చేస్తారు. శాస్త్రీయమైనవి వాళ్ళు ఏదైతే పాటిస్తున్నారో అదంతా కూడా మనం ఎప్పుడైతే మన సంస్కృతి దూరం అవుతున్నామో అప్పుడు హాస్పిటల్కి దగ్గర అవుతున్నాము అనే విషయాన్ని మేము అర్థం చేసుకున్నాము. వాళ్ళు ఏదైతే పాటిస్తున్నారో ఆ జీవన విధానాన్ని ప్రిజర్వ్ చేసుకోమని మేము అందరినీ కో వాళ్ళని కోరుకుంటున్నాము. మేము వాళ్ళకి చేసే సహాయం కంటే వాళ్ళ నుంచి మేము చాలా వరకు నేర్చుకుంటున్నాము. ఇప్పుడు సుమారుగా సంవత్సరం నుంచి ఆంధ్ర, తెలంగాణలో ఒక్కొక్కసారి నూట యాభై నుంచి రెండు వందల మంది మెడికల్ విద్యార్థులు మెడికల్ కాలేజెస్ నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళాము. ఆల్మోస్ట్ అందరూ కూడా ఒకటే విషయం ఏంటంటే వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాన్ని మనం